తూర్పు గోదావరి జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ మాజీ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ కోఆర్డినేటర్ ఆకుల వీర్రాజు నివాసంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున వ్యాపారులు, వైసీపీ నాయకులు తరలివచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
స్థానిక దానవాయిపేటలో ఉన్న ఆయన నివాసానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన వైసీపీ నాయకులు, సహకార సంఘాల అధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, ఆటో యూనియన్ల ప్రతినిధులు, వర్తక వ్యాపార ప్రముఖులు ఆకుల వీర్రాజుకి దుస్సాల్వాలు, పుష్పగుచ్చాలు, స్వీట్లు, పండ్లు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రాజమహేంద్రవరం రూరల్, సిటీ, రాజానగరం, సీతానగరం తదితర ప్రాంతాల నుంచి వైసీపీ నాయకులు, రైతులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. ఆయన తనయులు ఆకుల బాపిరాజు, విజయ్ కుమార్ తదితరులు వారిని ఆహ్వానించి పండ్లు, స్వీట్లు అందజేశారు. తనపై ఇంత అభిమానం చూపుతున్న నాయకులు, కార్యకర్తలకు ఆకుల వీర్రాజు కృతజ్ఞతలు తెలిపారు.
సార్ ఎలా చూడండి, సార్ సార్ ఒకసారి ఒకసారి ఉండండి ఉండండి.